జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన పేలుడు వెనుక ఉగ్రకుట్ర ఉందంటూ జరుగుతున్న ప్రచారాలను కేంద్రం తోసిపుచ్చింది. ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రమాదంపై ఊహాగానాలు వ్యాప్తి చేయొద్దని విజ్ఞప్తి చేసింది. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్లు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ శివారులోని నౌగాం పోలీస్ స్టేషన్ వద్ద పేలుడు ఘటనలో మృతుల సంఖ్య 9కి పెరిగింది. మరో 27 మంది గాయపడ్డారు. మృతుల్లో 3 ఫోరెన్సిక్ సిబ్బంది, 2 పోలీసులు, రెవెన్యూ శాఖ సిబ్బంది ఒకరు, తహసీల్దార్, రాష్ట్ర దర్యాప్తు సంస్థ అధికారి, ఓ టైలర్ ఉన్నట్లు అధికారులు చెప్పారు. ఇటీవల హర్యానాలోని ఫరీదాబాద్లో వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్కు సంబంధించి పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని శ్రీనగర్కు తరలించారు. తాజాగా వాటి నుంచి నమూనాలు సేకరిస్తుండగా ప్రమాదవశాత్తు ఈ విస్ఫోటనం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ ఘటనలో పోలీస్ స్టేషన్ పూర్తి దెబ్బతినగా పక్కనున్న భవనాలు స్వల్పంగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో గాయపడిన వారిలో 24 మంది పోలీసులు, 3 పౌరులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ విస్ఫోటనం నేపథ్యంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేసినట్లు చెప్పారు. అటు ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగినట్లు కేంద్రం హోంశాఖ పేర్కొంది. ఈ మేరకు Jammu Kashmir division joint secretary Prashant Lokhande ఓ ప్రకటనను విడుదల చేశారు. పేలుడు జరిగిన ప్రాంతాన్ని CRPF IG Pawan Kumar, Jammu Kashmir DGP Nalin Prabhat పరిశీలించారు. ఉగ్రకుట్ర ఉందంటూ జరుగుతున్న ప్రచారాన్ని తోసిపుచ్చారు. ఇది ప్రమాదం మాత్రమేనని డీజీపీ వెల్లడించారు. ఫరీదాబాద్ నుంచి పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలను ఫోరెన్సిక్ పరీక్ష కోసం పంపేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. ఆ పేలుడు పదార్థాలు సున్నితంగా ఉన్న నేపథ్యంలో సిబ్బంది అత్యంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ దురదృష్టవశాత్తు పేలుడు జరిగిందన్నారు. దీనిపై అనవసర ఊహాగానాలు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ ఘటన అత్యంత విషాదకరమని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు. బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. ఈ విస్ఫోటనంపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించినట్లు లెఫ్టినెంట్ గవర్నర్ చెప్పారు. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని సీఎం ఒమర్ ఆకాంక్షించారు.